నమస్తే, నేను మీ రుద్ర. మీరు చూస్తున్నారు A nine Maa news. Welcome to rudra tho mukha mukhi. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు, ఒకరు సపోర్ట్ చేస్తే సాధించలేనిది అంటూ ఏది ఉండదు. చదువుకి పెళ్ళికి ఎటువంటి సంబంధం లేదు అని పది మందికి ఆదర్శంగా నిలుస్తూ తన జీవితంలో వారు ఏ హోదా నుంచి ఎక్కడికి వచ్చినారో, వారి కష్టాలేమి, కర్నూలు జిల్లా పెదనెల్లటూరు గ్రామానికి చెందిన యాసిన్ బి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎలా ఉన్నాయి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం
సార్ నమస్తే సార్.
మీ పేరు, మీ ఊరు మేడం?
నా పేరు ఎస్ యాసిన్ బి. మా నాన్నగారి పేరు హుస్సేన్ సాహెబ్, మా అమ్మగారి పేరు మహబూబ్ బి. నా స్వస్థలం ఐజా గ్రామం.
ఐజా.
ఐజా.
మీరు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
రెండు వేల ఎనిమిది మే.
మీ అప్పటి వరకు మీ స్టడీస్ ఎంత ఉండేది?
టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్నాను సార్ నేను.
పెళ్ళి కాకముందు టెన్త్ క్లాస్ పూర్తయింది.
టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్నాను.
పెళ్ళైన తర్వాత మీరు చదవాలి అనేది మీ కోరికనా లేదంటే మీ వారి కోరికనా?
నాకు చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉందని మా సార్ తెలుసుకున్నారు.
ఓకే.
నా టెన్త్ క్లాస్ మార్క్స్ చూశారు. మార్క్స్ చూసి ఇంత మంచి మార్క్స్ వచ్చాయి కదా, మళ్ళీ ముందుకు ఎందుకు వెళ్ళలేదు, అప్పటికే అన్ని విషయాలు తెలుసు మా సార్కి. అయితే చదువుకుంటావని అడిగారు. నేను టెన్త్ టెన్త్లో నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను.
Okay.
Z P H S girls high school Aiza మాది.
ఓకే.
స్కూల్ ఫస్ట్ వచ్చాను. కొన్ని ఆర్థిక కారణాల చేత మా ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ ఉన్నందుకు అంతటితో చదువు ఆపేయాల్సి వచ్చింది. ఒక టూ రెండు వేల ఐదు మార్చి నాది టెన్త్ అయిపోయింది. కానీ తర్వాత నేను ఫర్దర్ ఎడ్యుకేషన్ చేద్దామంటే కూడా చేయలేని పరిస్థితి సార్.
ఓకే.
అయితే తర్వాత ఈయన అడిగారు చదువుతారా అని. ఇంకా నాకు ఎంత నిజంగా వీళ్ళు ఊరికే అడుగుతున్నారా చదివిస్తారా అని అనుకున్నాను మ్యారేజ్ అయిన తర్వాత. అప్పుడు ఆయన అడిగినప్పుడు చాలా సంతోషం అనిపించింది, చదువుతానన్నాను. ఫర్దర్ ఆయన ఒక్కొక్క స్టెప్ తీసుకెళ్లారు గైడెన్స్ ఇస్తూ.
ఓకే. మీకు హిందీ సబ్జెక్ట్ అంటే అంత ఎక్కువ ఇష్టమా?
ఇంట్రెస్ట్ సార్ హిందీ అంటే.
ఇంట్రెస్టా?
అప్పట్లో మాకు ఎగ్జామ్స్ అవి రాపించేవాళ్ళు. హిందీ హిందీ తీసుకుంటే ఫర్దర్ ఏముంటుందనేది స్టార్టింగ్లో తెలియదు, కానీ మాకు టీచర్ అవ్వాలనే ఆలోచన నాకు ఎప్పుడు ఉండేది. కానీ నాకు టెన్త్తో స్టాప్ అవ్వడం వల్ల నేను టీచర్ అవుతానా లేదా అని ఉండిపోయాను అక్కడితో. చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళలో నేను ఫస్ట్ జాబ్ చేశాను. న్యూ విశ్వభారతి ఐజాలో ఫోర్ హండ్రెడ్ నాకు మంత్లీ శాలరీ అప్పుడు రెండు వేల ఆరులో.
ఓకే. ఓకే.
ఏడు. అప్పుడు టీచర్గా చెయ్యాలి అనే కోరిక.
హ్మ్.
తర్వాత నాకు హిందీ పట్ల మక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్ పెరిగింది.
హ్మ్.
ఇంకా దాని నుండి అలా హిందీ వైపు వచ్చేసాను.
అంటే కొంతమంది దాదాపు చాలామంది కూడా టెన్త్ క్లాస్ వరకే హిందీ చూస్తారు.
అవును.
తర్వాత ఆ సబ్జెక్ట్ ఉందా లేదా అనేది కూడా మర్చిపోతారు.
అవును సార్.
అలాంటిది హిందీ సబ్జెక్ట్‌కి మీరు పోవాలా అనే దృష్టి పోవడానికి మీకు ఎవరైనా సపోర్ట్ చేసినారా?
మా మామూలుగా హిందీ హిందీ నుండి హిందీలో కూడా ఒక గొప్ప అవకాశం ఏముందంటే సార్, చాలామంది మామూలుగా ఇక్కడికి వచ్చి హిందీ టీచర్స్ అందరూ కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ రారు.
మీ ఆలోచన. ఓకే.
ఏదో ఒక సబ్జెక్ట్లో ఉండింటారు, వాళ్ళకు గ్యాప్ వచ్చి తర్వాత హిందీలోకి వచ్చేస్తారు.
హ్మ్.
కానీ మాకు టెన్త్ అయిపోయిన తర్వాత మాకు అక్కడ కొన్ని ఎగ్జామ్స్ రాయించారు.
హ్మ్.
ఇంత ఈజీ నా ఎగ్జామ్స్ అనుకున్నాం.
హ్మ్.
కానీ ఫర్దర్ మాకు ఒక డౌట్ వచ్చింది, హిందీలో ముందుకు వెళ్తామా లేదా అని. కానీ తర్వాత అలా అలా అలాగా హిందీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నేను సిల్వర్ జూబ్లీ కాలేజ్ డిగ్రీ కాలేజ్లో బీఏలో సె ఒక మెథడ్లా తీసుకున్నాను హిందీ.
హ్మ్.
అప్పుడు అర్థమైంది సార్ నాకు హిందీ. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో హిందీ గురించి తెలియదు సార్ చాలామందికి.
హ్మ్.
హిందీ అంటే ఒక చిన్న సబ్జెక్ట్ లాగానే చూస్తాం, ఎందుకంటే మనం అహిందీ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి.
ఆ!
హైదరాబాద్ అక్కడికి వెళ్ళి చూస్తే హిందీ మన జాతీయ భాష, దాని పట్ల ఎంతో సాహిత్య రచనలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
మనం లోతుగా వెళ్ళము, టెన్త్ వరకే చూస్తాం కాబట్టి హిందీ హిందీ వరకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు.
అవునవును. టెన్త్ వరకే చూస్తాం. అవును.
ఈజీగా ఎగ్జామ్స్ రాసి పాస్ అవుతారు కాబట్టి ఆ హిందీ అంటే ఒక చిలక చులకన భావం. కానీ హిందీ మన జాతీయ భాష అనేది ఎవరు గుర్తు తెచ్చుకోరు.
కరెక్టే.
ముఖ్యంగా హిందీని చాలా సులువుగా నేర్చుకోవచ్చు కూడా, హిందీ చాలా మధురంగా కూడా ఉంటుంది. అది అందులో ఎంటర్ అయిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది సార్.
అంటే మీరు హిందీ సబ్జెక్ట్ తీసుకోవడం వల్లనే ఈరోజు మీరు ఈ స్థాయికి ఉండొచ్చని చెప్పవచ్చా?
నాకు ఒక గుర్తింపునిచ్చింది హిందీ.
ఓకే. ఆ!
హిందీ మేరీ జాన్ హై, షాన్ హై, మేరీ పెహచాన్ హై.
ఓకే. మీరు పెళ్లి తరువాత చదవాలనుకున్నప్పుడు మీరు మీ భర్త చదివిపిస్తానన్నప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉండేది మీకసలు?
నిజంగా సార్, నా లైఫ్లోనే నాకు ఇంకొక జీవితం కనిపించింది. కానీ నా చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని చూసి నేను చదువుతానా అని ఫస్ట్, అంటే నాకు వీళ్ళందరూ సపోర్ట్ ఇస్తారా అదంతా అనిపించింది.
హ్మ్.
మా సార్ ఎప్పుడైతే నాకు చదివిస్తారు, ఆయన ఫస్ట్ ఫార్టీ డేస్ అప్పుడు వీళ్ళ పోలీస్ మామయ్య గారు ఉన్నారు, ఖాజా హుసేన్, మా చిన్నాన్న. వీళ్ళ వాళ్ళ వీళ్ళ మామయ్య అంటే మాకు చిన్నాన్న అవుతారు. ఆయన కర్నూలులో కానిస్టేబుల్గా చేస్తారు. అక్కడ ఫార్టీ డేస్ వదిలారు.
హ్మ్.
అప్పుడు నేను నేను చదవడానికి ఈయన చేస్తున్న కృషి, వాళ్ళ ఫ్యామిలీ నుండి కూడా సపోర్టు, చిన్నాన్న పోలీస్ కాబట్టి నాకు మంచిగా ఆదరించారు.
ఓకే.
వాళ్ళ వాళ్ళ ఇంట్లో చదువు వాతావరణం ఉండింది, కానీ వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీకి చాలా డిఫరెంట్ ఉంది సార్.
ఓకే. హ్మ్.
కానీ మా చిన్నాన్న గారు కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు. ఎప్పుడు కూడా ఆ ఫార్టీ డేస్ నేను తీసుకున్నది ఎల్పీ సెట్ కోచింగ్ చాలా చిన్నది.
హ్మ్.
మామూలుగా అందరూ పేమెంట్ సీట్లు కట్టేసి హెచ్పిటికి జాయిన్ అవుతారు. టెన్త్ తర్వాత నేను ఆఫ్టర్ ఎల్పీ సెట్ కోచింగ్కి వెళ్ళడానికి ఆ కోచింగే నాకు బేస్ అయింది సార్. విజేతలు తీసుకున్నాను నేను కర్నూలులో. ఆ ఫార్టీ డేస్ మాత్రమే నేను కోచింగ్ తీసుకున్నాను. అప్పుడు అంటే నేను త్రీ ఇయర్స్ చదువుకోలేకపోయాను కదా, తర్వాత ఆ కోచింగ్ తర్వాత నేను గెటిన్ అయ్యాను.
హ్మ్. ఓకే.
గెటిన్ అయ్యి ఎల్పీ సెట్ రాసి నాకు గవర్నమెంట్ ఐఏఎస్సి హెచ్పిటి కాలేజ్లో వచ్చింది. అప్పుడు నాకు నమ్మకం కలిగింది సార్, ఐఏఎస్సిలో జాయిన్ అయిన తర్వాత నేను చదవగలను, ఇంకా నేను ఏ ఆటంకం వచ్చినా ఏది వచ్చినా చదవగలననే నమ్మకం వచ్చింది.
అంటే మీరు ఇన్ టెన్త్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ ఇంటర్ కట్టి నెక్స్ట్ డిస్టెన్స్‌లోనే డిగ్రీ చేసి ఈ స్థాయికి వస్తారని ఊహించినారా మీరు?
అనుకోలేదు సార్ అప్పట్లో అయితే. నేను స్టా అప్పట్లో అనుకోలేదు, ఎంఏ వరకు చేయగలను అనుకున్నాను సార్ నేను. పిహెచ్డి చేసేటప్పుడు కూడా ఒక సంఘటన జరిగింది. మామూలుగా నేను ఎంఏ ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోవడానికి మేమిద్దరము అంబేద్కర్ యూనివర్సిటీ మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాము. అక్కడ ఈయన అంత ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎంపీలో జాయిన్ అవుతావా అని అడిగారు సార్. నాకు కొంచెం మా ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉండింది అప్పుడు. ఇద్దరం అక్కడ జా చిన్న జాబ్ చేసుకుంటున్నాం హైదరాబాద్లో. అక్కడ <clears throat> మేమున్న చోటు గచ్చిబౌలిలో ఉన్నాము. జూబ్లీ హిల్స్ రావడానికి కూడా చూసుకొని రావాల్సిన పరిస్థితి. నేను చూశాను ఎంపీలు పిహెచ్డి చేయాలంటే మామూలుగా చాలా డబ్బు ఖర్చు అవుతుంది అనే విషయం, పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడే ఎందుకు, కావాలంటే నేను నాకు రిజల్ట్ వచ్చింది సార్ అప్పటికి రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో రిజల్ట్ వచ్చేసింది. నేను టీఆర్టీ రెండు వేల పదిహేడు రాశాను. రిజల్ట్ వచ్చింది కదా, జాబ్ వచ్చిన తర్వాత కావాలంటే చేద్దాం అనుకున్నాను. కానీ మా సారు లేదు ఇప్పుడే కంటిన్యూ చేద్దాము ఇట్లానే అన్నారు. సరే అనేసి వెళ్ళాం సార్. అక్కడికి వెళ్ళి అన్ని అప్లికేషన్స్ తీసుకొని తర్వాత ఎంట్రన్స్ రాసాము. ఎంట్రన్స్ ఎంట్రన్స్లో మంచి మార్క్స్ వచ్చాయి సార్. ఇంకా అప్పుడు కాన్ఫిడెంట్ పెరిగింది. ఎంట్రన్స్ రాసిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూ తర్వాత ఎంఫిల్, దాని నుండి అప్గ్రేడ్ అయ్యి మళ్ళీ పిహెచ్డికి రావడం జరిగిపోయింది సార్. అట్లా
మీరు బీఈడీ ఎక్కడ చేసినది?
H P T I A S C Masab Tank Hyderabad
D S C మీరు ఎప్పుడు రాసినారు? పోస్టింగ్ అంటే ఏం- ఏం- ఎప్పుడు వచ్చింది మీకు?
సార్. నేను రెండు వేల పన్నెండు ఆగస్టులో కూడా రాశాను సార్, డిఎస్సి రాశాను.
ఓకే.
అప్పుడు కొద్దిలో మిస్ అయిపోయింది. రెండు వేల పదిహేడులో రాశాను సార్ మళ్ళీ T R T two thousand seventeen S A రాశాను, ఎల్పి రాశాను, ఎల్పి వచ్చింది సార్. కోచింగ్ అయితే ఎక్కడ తీసుకోలేదు.
లాంగ్ లాంగ్ టైమ్ చదువుతూ ఉండడం వల్ల నాకు డిఎస్సి వచ్చింది సార్. అదైతే
మీకు పిహెచ్డి చేసే సమయంలో ఎక్కువ సపోర్ట్ ఎవరి నుంచి వచ్చింది?
పిహెచ్డి చేసే సమయంలో అయితే ప్రొఫెసర్ షకీలా ఖానం మేడం గారి నుంచి సార్. మేడం గారు మేము గ్రామీణ ప్రాంతం నుండి వచ్చినా కూడా అప్పట్లో నేను స్టార్టింగ్లో చాలా అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండేది సార్ మాకు. కానీ తర్వాత మేడం చాలా గెట్టింగ్ చేశారు. టైం టు టైం మాకు ఏ విధంగా గైడెన్స్ చేయాలో ఆ విధంగా గైడెన్స్ చేస్తూ మళ్ళీ మా నుండి మేము త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి ఏం రాసాము, అందులో ఏం మిస్టేక్స్ ఉన్నాయి ఎప్పటికప్పుడు మంచిగా మాకు వాళ్ళు సపోర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ నేను ఈరోజు పిహెచ్డి చేయడానికి ఇన్ పిహెచ్డిలో సక్సెస్ని సాధించడానికి ముఖ్య కారణం ప్రొఫెసర్ షకీలా ఖానం మేడం గారు. నా పర్సనల్గా నేను ఒక ముస్లిం మహిళను సార్. మెయిన్గా ముస్లిం మహిళల్లో అమ్మాయిని చదివిస్తూ అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాలుగా ఉండి చదివించడం ఈజీ. కానీ సార్ నా ఆఫ్టర్ మ్యారేజ్ ఎవరినైనా ఎక్కడైనా మీరు గమనించి ఉంటారు, ముస్లిం మహిళ ఆఫ్టర్ మ్యారేజ్ చదివారంటే అది చాలా గొప్ప విషయం. నా వరకు వస్తే నేను డిగ్రీ చదువుతానని అనుకోలేదు. టెన్త్ వరకు నాది లైఫ్ స్పాయిల్ అయింది అనుకున్నాను సార్. ఎందుకంటే నేను టెన్త్లో టెన్త్ తర్వాత ఒక టూ మంత్స్ ఇంట్లో ఫైట్ చేశాను సార్. అంటే తినకుండా అలిగి ఉండడము, నేను చదువుతాను, నాకు నేను టెన్త్ ఫస్ట్ వచ్చాను, ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాను, నన్ను చదివించండి అని.
ఓకే.
కానీ ఇంట్లో పరిస్థితులు అలా ఉన్నాయి. వాళ్ళు మేము ఎక్కువ మంది ఆడపిల్లలు ఉండడం వల్ల తల్లిదండ్రుల బాధ్యత, వాళ్ళు కూడా చదివిద్దాం అనుకున్నారు, కుదరలేదు సార్.
బాధ్యత.
అంతమందిని పోషించడమే ఇబ్బంది అనిపించింది. నాన్న, నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు నాన్న చనిపోయారు హార్ట్ అటాక్ వల్ల.
ఓకే.
తర్వాత ఇంటి బాధ్యత మొత్తం అమ్మ పెద్దక్క తీసుకున్నారు. వాళ్ళకు మమ్మల్ని పోషించడమే ఇబ్బందికరమైన స్థితిలో నేను చదువుతానంటే వాళ్ళు కాదనడం తప్పులేదు సార్ అందులో. కానీ దాని తర్వాత మా సార్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇంతవరకు నాకు సపోర్ట్ ఇవ్వడం, అది కూడా ఆర్థికంగా మాకు ఇప్పటికీ కూడా ఇబ్బందులు ఉన్నాయి సార్. అంత ఇబ్బందుల్లో కూడా అన్ని రకాలుగా సపోర్ట్ ఇస్తూ ఇంతమందిని కాదంటూ
అదే మీరు చదువుతున్నప్పుడు మీ ఆయన చదివించేటప్పుడు మీ బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏమైనా మాటలు అనేవాళ్ళ?
చాలా చాలా సార్. ఏ ఒక ఎందుకంటే సార్ ఫస్ట్ నేను మ్యారేజ్ అయ్యి వచ్చిన వెంటనే forty days L P CET coaching అని వెళ్ళినప్పుడే చాలా విమర్శలు వచ్చాయి. కొత్తగా మ్యారేజ్ అయింది, ఇంత అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ వదలడం అవసరమా, చదివి ఏం సాధిస్తారు, ముస్లిమ్స్ మనకు ఓసీ వాళ్ళకు లేవు అని కొంతమంది చదువుకున్న వాళ్ళు అనడం, కొంతమంది అవసరమా ఆడపిల్లకి చదివిస్తే వాళ్ళు తర్వాత మీ మాట వింటారా, చదివించిన ఉద్యోగాలు వస్తాయా, ఎన్నో రకాలుగా సార్. ఇంకా ఇంకా ఇంత డబ్బు పెట్టి వీళ్ళకి చేయించడం అది ఇది అవసరం అంటే మాకు అప్పట్లో మా రోజువారీ అవసరాలు తీర్చుకోవడానికి చేసే ఖర్చు కూడా మాకు ఇబ్బంది. అట్లాంటి పరిస్థితుల్లో చదివించడం అవసరమా, ముఖ్యంగా ఆడపిల్లకు పెళ్ళైన ఆమెకు చదివించడం అవసరమా అనే ప్రశ్న ప్రతి ఒక్కరు వేశారు. తర్వాత నాకు ఫ్రీ సీట్ రావడము కొంతమందికి కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది.
ఓకే.
ఐఏఎస్సిలో వచ్చింది హెచ్పిటి.
హ్మ్.
లక్కీగా రాజశేఖర రెడ్డి గారు మాకు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టారు.
ఫీజు పెట్టినారు.
అది పెట్టడం వల్ల మాకు బెస్ట్ అయింది సార్. దానివల్ల మేము ఫీజు లేకుండానే అక్కడ చదువుకోగలిగాను.
హ్మ్.
ఇంకా తర్వాత డిగ్రీ సిల్వర్ జూబ్లీ కాలేజ్ కర్నూలులో చదివేటప్పుడు కూడా చాలామంది వ్యతిరేకించారు. ఎందుకు చదివిస్తున్నారు, చదువుకున్న వాళ్ళందరికీ జాబ్స్ వస్తున్నాయా, చదువుకొని ఏం ఉద్ధరిస్తారు. కానీ మా సార్ నా పైన నమ్మకం పెట్టుకున్నారు సార్.
అవును.
నా నాకు చదివిస్తున్నారని పట్టలేనంత ఆనందం ఉంది, నేను చెయ్యగలను అనే నమ్మకం నాలో నాకుంది. కానీ సార్ నన్ను వేరే వ్యక్తి నమ్మడం, అది భర్త నమ్మడం, అది ఒక పెళ్ళైన స్త్రీని నమ్మాలంటే చాలా కష్టం కదా సార్.
అవును. హ్మ్. చానా కష్టం.
ఆయన నమ్మి నాకు ముందుకు నడిపించారు.
అవును.
ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో చదివించారంటే దాన్ని నేను ఏ మాటల్లో చెప్పలేను, నేను అనుభవించాను. కానీ నా లైఫ్ లాంగ్ వాళ్ళని మంచిగా చూసుకోవాలనే ఆలోచన ఒక్కటి ఉంది సార్.
మీరు చదివేటప్పుడు ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు పడింటారు.
చాలా సార్, చాలా అంటే చాలా
మరి బంధువులు కావచ్చు, పక్కవారు కావచ్చు, ఏమైనా ఆర్థిక సహాయాలు ఏమైనా చేసినారా?
సార్. మేము ఎవరి నుంచి అయితే ఆర్థిక సహాయము అడగలేదు సార్.
హ్మ్.
అంటే మాకు మేము ఆర్థిక ఇబ్బందుల్లో పడడానికి కొంతవరకు మేమే కారణం. ఎలా అంటే సార్, మేము అన్ని రకాల పనులు, నేను పిహెచ్డి గవర్నమెంట్ టీచర్, కానీ మేము ఇవన్నీ చేసామా అంటే ఎవరు నమ్మరు. ఇప్పుడు మా లైఫ్లో మేము గద్వాల బాయ్స్ స్కూల్లో నేను టీచర్గా చేస్తున్నాను.
ఓహ్!
అక్కడ ఉన్న వాళ్ళకు నా బ్యాక్గ్రౌండ్ మొత్తం ఏమీ తెలియదు, మా ఊరు, మేము చేసిన పనులు అవన్నీ. వాళ్ళు ఏమనుకుంటారంటే టీచర్గా సెలెక్ట్ అయ్యారు వచ్చారు అని. కానీ ఇవన్నీ చేస్తూ పోయాం. మాకు నమ్మకం ఏంటంటే సార్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చేసుకుంటాం, ఆర్థికంగా అయితే ఎవరిని సహాయం అడగకూడదు అని అనుకున్నాం సార్.
ఓకే.
మేము కష్టం, మేమే మా వల్ల కొన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి, మేమే వాటిని తీర్చుకుందాం అనుకున్నాం. కానీ చాలాసార్లు సఫర్ అయినాం, అయితూనే ఉన్నాం సార్ దాని గురించి అయితే.
అయితూనే ఉన్నారు. అదే కేవలం పెయింటింగ్ కొట్టుకుంటూ మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినాడు కదా మీ వారు. మీ వారిపైన మీ అభిప్రాయం ఏమి?
సార్ నిజంగా సార్, ఇది నాకు ఫస్ట్ ఇంటర్వ్యూ, నేను మా సార్ గురించి మాట్లాడాల్సిందే చెప్తాను సార్. మా మా సారు టూ థౌజండ్ ఎయిట్లో మా మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ పెద్ద నెల్టూరు గ్రామానికి మేము వాలంటీర్గా ఇక్కడ హై స్కూల్లో చెప్పడానికి, ప్రైమరీ స్కూల్ ఉండింది, అక్కడ చెప్పడానికి వచ్చాం సార్. మా సార్కి ఒకటి పోస్టింగ్ ఉండింది.
అప్పుడు నాకు నైన్టీన్ ఏజ్ సార్. నాకు ఏం చేయాలో తెలియదు. అయితే ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పుకునేవాళ్ళం. మా సార్ చేసిన పనులు సార్, ఎన్ని రకాల పనులు చేశారంటే నేను ఆయనను చూసి కష్టపడే గుణాన్ని నేను అలవర్చుకున్నాను. అంతవరకు నాకు తెలియదు.
ఓకే.
ట్యూషన్ చెప్పారు నా కళ్ళ ముందరే ట్యూషన్. తర్వాత చిన్న కిరాణం స్టోర్ పెట్టుకున్నారు. తర్వాత సైకిల్ రిపేర్ చేశారు. తర్వాత పెయింటింగ్ చేశారు. ఇంకా తర్వాత ఇక్కడ నుండి బురాన్దొడ్డి త్రీ కిలోమీటర్స్ ఆయన దగ్గర ఒకే సైకిల్ ఉండేది. సైకిల్ పైన ఆ రోడ్డు కన్వీనియంట్గా కూడా ఉండేది కాదు సార్. వర్షం వస్తే అంతా బురదగా ఉండేది. అంటే బైక్ తీసుకునే పరిస్థితి కూడా లేదు మా దగ్గర. సైకిల్ పైన వెళ్ళి వచ్చేవారు. త్రీ కిలోమీటర్స్ వెళ్ళడము రావడము డైలీ. మళ్ళీ పిల్లలకి స్పెషల్ క్లాసులు తీసుకునేవాళ్ళు, సండేస్ వెళ్ళేవారు. అలాగనే ఇక్కడ చిన్న మర్రివీడు, పెద్ద మర్రివీడు, చిన్న చిన్న ఊర్లలో అంతా చెప్పారు. ఈ ఊర్లో ఆయనకు వంశీ సార్ అంటే ఆయనకు వంశీ అని పేరు పడింది.
పేరు, అవును.
వంశీ సార్ అని అంటే అందరికీ తెలుసు సార్. ఆయనను వంశీ కంటే కూడా సార్ అనే ఒక బిరుదు వచ్చేసింది. సార్ వాళ్ళ ఇల్లు అంటే ఎవరైనా చూపిస్తారు.
ఓకే.
అంటే పిల్లల్లో తన స్టూడెంట్స్ కూడా చాలామంది మంచిగా సెటిల్ అయ్యారు సార్. అందరిలో కూడా ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు. మాకు ఆర్థిక ఇబ్బంది తప్ప వేరే రకంగా ఏ రకమైన ఇబ్బందులు లేవు.
అంటే మీరు చదివించేటప్పుడు మీరు ఒకానొక సమయంలో మీ ఇంటి దగ్గర లేనప్పుడు మీ పిల్లల్ని చూసుకోవడం అలాంటిది.
ఇప్పుడు కూడా సార్ మా పాప చిన్న పాప టూ ఇయర్, నేను జాబ్లో జాయిన్ అయినప్పుడు ఫో ఫార్టీ ఫార్టీ డేస్ సార్ పాపకు. అయితే థర్డ్ డెలివరీ ఉండడం వల్ల మెటర్నిటీ లీవ్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఇంకా మాకు తప్పని పరిస్థితుల్లో మా సారే పాపను చూసుకోవాల్సి వచ్చింది. నేను హై స్కూల్లో చేయడం వల్ల పిల్లల్ని తీసుకెళ్లే పరిస్థితి లేదు సార్. తీసుకొని వెళ్ళలేం కూడా, చెప్పలేం, అక్కడ పిల్లలకు న్యాయం చేయలేం. చిన్న పాపను ఫార్టీ డేస్ పాప నుండి ఇప్పుడు పాప టూ అండ్ హాఫ్ ఇయర్స్ మొత్తం మా సారే చూసుకున్నారు సార్. ఆ పాపనే కాదు, మా ఇద్దరు పిల్లల్ని కూడా, సెవెంత్ క్లాస్ పాప చదువుతుంది సార్, ఇంకో బాబు ఫిఫ్త్ చదువుతున్నారు. వాళ్లకు ఫిజికల్గా కరాటే నేర్పించడానికి మా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకొని వెళ్ళడం, మళ్ళీ సేఫ్గా తీసుకొని రావడం వాళ్ళను, ఇంకా ఎక్కడికంటే అక్కడికి అథ్లెటిక్స్కి తీసుకొని వెళ్ళడము, అన్ని రకాలుగా సార్ మాకు ఒక గైడ్ సార్ ఆయన అంటే. అంటే మామూలుగా అందరూ హస్బెండ్ పిల్లలు అనుకుంటారు, కానీ అలా కాదు సార్.
అవును.
మాకు ఒక గైడ్, టీచర్, ఫ్రెండ్ అన్నీ ఆయననే సార్. ఎంత సపోర్టబుల్ అంటే మాకు మ్యారేజ్ కాకముందు ప్రపంచం అంటే ఏమీ తెలియదు. కానీ మాకు ఇంత నిజంగా అంటే సార్ ఇంత సపోర్టబుల్గా ఉంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను చదువుకోకుండా ఉండింటే టెన్త్ క్లాస్ వరకు ఉండింటే నేను ట్యూషన్ లేదా చిన్న స్కూల్లో వర్క్ చేస్తూ ఉండేదాన్ని. కానీ చూడండి సార్, జస్ట్ ఈ టెన్ ఇయర్స్లో ఎంత చేంజ్ అయిపోయిందంటే మొత్తం లైఫ్ మొత్తం టర్న్ అయిపోయింది. దానికి వన్ ఆఫ్ the reason మా సార్ సార్. మా సార్ సపోర్ట్ లేకుండా నేను ఒక అడుగు కూడా ముందుకెళ్ళలేను. ఎందుకంటే భర్త సపోర్ట్ లేకుండా ఏ భార్య కూడా ముందుకెళ్ళలేదు సార్.
కరెక్టే.
పిల్లలు కూడా మంచి స్థాయిలో ఉండలేరు. మా బాబు మొన్న హైదరాబాద్లో జరిగిన ఇడాక్ సెమినార్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది సార్, స్టేట్ లెవెల్ వచ్చింది.
ఓకే.
పాపకు కూడా తాయిక్వాండోలో థర్డ్ ప్రైజ్ వచ్చింది. వాళ్ళందరూ అంత ముందుకు వెళ్తున్నారు అంటే దానికి కారణం మా సారే. వాళ్ళకు సపోర్ట్ ఇవ్వడము, గైడెన్స్ ఇస్తూ ఉండడం, వాళ్ళకు అన్ని రకాలుగా బాగోగులు చూస్తుండడం అంతా చేస్తున్నారు. నాకే కాదు మా పిల్లలకి కూడా చాలా చాలా అంటే చాలా చూసుకుంటున్నారు సార్.
యాసిన్ బీ అనే పేరు ఇప్పుడు డాక్టర్ యాసిన్ బీ అంటే ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా చాలా సంతోషంగా ఉంది సార్. నేను ఈ ఈ స్థాయి వరకు రావడానికి ఆయన వేర్లు సార్. మేము పెద్ద వృక్షంలా పెరుగుతున్నాను, కానీ కింద వేర్లు దృఢంగా ఉంటే, అయితే ఇప్పుడు నేను పెద్ద వృక్షంలా అందరికీ కనిపిస్తున్నాను డాక్టర్ యాసిన్ బీ లాగా, కానీ దాని కింద వేర్లను ఎవరు గమనించలేదు సార్. అది మా ఆయన సార్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ జర్నీలో సార్, యాసిన్ బీ నుండి డాక్టర్ యాసిన్ బీ వరకు వచ్చిన జర్నీలో ఇవన్నీ సినిమా కష్టాలు.
అంటే ఒక సినిమాలో చూసినాం మనం, ఏది సూర్యవంశంలో.
అవును సార్, కలెక్టర్ చేశారు
మీది కూడా మీది చెప్తుంటే అలానే ఉంది మాకు.
సార్. నేను అంటే ఇంకా ఈ జర్నీ మాది ఇంకా సాగుతూనే ఉంది సార్. ఇది నిజంగా మేము సినిమాలు చూసినప్పుడు అనుకుంటుంటాం, కానీ నా లైఫ్లో ఇట్లా జరుగుతుంది అని అనుకోలేదు. అమేజింగ్గానే ఉంది సార్. నాకు గవర్నమెంట్ జాబ్ రావడము, తర్వాత డాక్టర్ యాసిన్ బీ అనిపించుకోవడం ఒకటి సార్. మనము మనం కూడా సార్ సెల్ఫ్గా చా ఇప్పుడు నువ్వు నేను చెప్పే పిల్లలకి కూడా నేను ఒకటే చెప్తుంటాను సార్, మన స్థాయిని మార్చేది చదువు. ముఖ్యంగా పిల్లలు వేరే వేరే వాటికి అట్రాక్ట్ అవుతూ చదువు పట్ల నిర్లక్ష్యం వహిస్తారు, ఎందుకో తెలియదు. ఇప్పుడు వాళ్ళు పెరుగుతున్న వాతావరణం అట్లాంటిది. ఎక్కువగా ఫోన్ నుండి అడ్వాంటేజెస్ ఉన్నాయి సార్, కానీ వాటి నుండి లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి.
నష్టాలు ఉన్నాయి.
కానీ పిల్లలు ఎక్కువగా నెగిటివ్ వైపే ఎక్కువ మక్కువ చూపిస్తారు. అలా కాకుండా పాజిటివ్గా నేను ఏ కోచింగ్కి వెళ్ళలేదు సార్. డిఎస్సి డిఎస్సి కొరకు ఏమైనా డౌట్స్ వస్తే మొబైల్ నుండే నేను ఇన్ఫర్మేషన్ తీసుకునేదాన్ని.
ఓకే.
నా దగ్గర ఉన్న సాహిత్యం బుక్స్, లైబ్రరీ బుక్స్ని తీసుకొని చదువుకున్నాను. మొబైల్ని నేను అట్లా యూజ్ చేసుకున్నా.
ఓకే.
పిల్లలు కూడా మొబైల్ని ఎంతవరకు యూజ్ చేసుకోవాలో అంతవరకు చూసుకొని చేసుకొని చదువు పట్ల మక్కువ పెంచుకోవాలి సార్. ముఖ్యంగా చదువు చూడండి సార్, మనకి ఇప్పుడు ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారంటే దానికి కారణం చదివే కదా సార్.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
మన ఫ్యామిలీ సపోర్టు అంతా ఉంటుంది సార్ మనకు. మన నేను ఇంట్రెస్ట్ చూపించడం వల్లే మా సార్ కూడా నాకు చదువుకోమని వే చూపించారు.
అవును.
కాబట్టి ఫస్ట్ మనం ఇంట్రెస్ట్ పెంచుకోవాలి సార్, చదువు పట్ల ఇంట్రెస్ట్ పెంచుకొని చదవాలి. చదువు మన స్థానాన్ని ఏర్పాటు చేస్తుంది.
చదువు అయితే మోసం చేయదు. ఇది హండ్రెడ్
లేదు సార్, ఖచ్చితంగా చదువు మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేస్తుంది.
ఖచ్చితంగా.
నేను నా వల్ల మెసేజ్ ఇవ్వాలనుకుంటే పిల్లలకు ఖచ్చితంగా చదువు పట్ల ఇంట్రెస్ట్ పెరు పెంచుకోవాలి, కష్టపడాలి సార్ చదువు కొరకు. ఇష్టపడాలి, కష్టపడాలి. ఇవి రెండు చేస్తే మన ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చాలామంది అందరు ఉన్నారు కదా, వాళ్ళందరికీ రాలేదు అంటే ఏదో ఎక్కడో పొరపాటు జరిగింటుంది సార్. ఏ మనము గవర్నమెంట్ జాబ్ కొరకే అని కాకుండా ఎన్నో రకాల జాబ్స్ ఉంటాయి సార్ ప్రైవేట్లో కూడా. వాటి వైపు కూడా మనం ఆలోచించి చూస్తే మనకు తగిన జాబ్ దొరుకుతుంది. చదువు పట్ల ఇంట్రెస్ట్ పెంచుకోవాలి ముఖ్యంగా.
అంటే మీలాగే ఎంతోమంది కూడా చదువుకోవాలి, జాబ్ చేయాలి అనుకుంటుంటారు. కానీ అంతలోపే తల్లిదండ్రులు పెళ్లి చేసి పంపిస్తారు.
అవును సార్.
వాళ్ళకు మీరిచ్చే సందేశం ఏంటి?
సార్ నేను పేర్లు చెప్పదలుచుకోలేదు కానీ ఇక్కడే సార్ స్టూడెంట్స్ నా స్టూడెంట్స్ ఉన్నారు. ఆ పిల్లలు నేను చదువు చెప్పేటప్పుడు ట్యూషన్స్కి వచ్చేవాళ్ళు సార్. ఎంత ఇంట్రెస్ట్ అంటే ఆ పిల్లలకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్. వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పాను సార్ నేను, చదివించండి వాళ్ళు మంచి భవిష్యత్తు ఉంటుంది అంటే, సరేమ్మా అయినా ఆడపిల్లలు కదమ్మా అనేసి వాళ్ళకు ఇద్దరు ముగ్గురికి మ్యారేజ్ చేసేసారు. ఇప్పుడు మాట్లాడితే అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది సార్. కానీ పేరెంట్స్ కొంచెం చేంజ్ అవ్వాల్సిందే సార్. ఎందుకంటే ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా టాలెంట్ ఉన్న వాళ్ళకన్నా మనం సపోర్ట్ ఇస్తే ముందుకెళ్ళిపోతారు వాళ్ళు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
చాలామంది జాబ్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. పిల్లలు సపోర్ట్ ఇవ్వాలి సార్ మనం కొంచెం, వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేంత వరకు. అంతే సార్.
మీరిప్పుడు మీ ఊర్లోనే, మీరు చదివే ఊర్లోనే మీరు టీచర్‌గా వెళ్తున్నారు.
పక్క ఊర్లో సార్, గద్వాల్.
బట్ మరి ఏమనిపిస్తుంది మీకు?
గద్వాల్ <chuckles> మళ్ళీ అక్కడికి వెళ్ళి నేను జాబ్ చేస్తాను అనుకోలేదు, మా పుట్టినింటి వైపు వెళ్తానని కూడా అనుకోలేదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. అక్కడ కూడా సార్ ఒక సంఘటన జరిగింది. నేను ఉన్నతి అని ఇప్పుడు తెలంగాణలో ఒక ట్రైనింగ్ తెచ్చారు సార్. నాకు టెన్త్ వరకు హిందీ చెప్పిన వెంకటేశ్వరి టీచర్ అని ఉన్నారు. టీచర్తో పాటు ఉన్నతి ట్రైనింగ్ తీసుకున్నాను సార్.
ఓకే. ఓకే.
ఎంత సంతోషంగా అనిపించిందంటే త్రీ డేస్ తీసుకున్నాం సార్.
హ్మ్.
నా సంతోషానికి హద్దులు లేవు ఇంకా. మళ్ళీ ఆ టీచర్లను చూడడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళందరికీ నేను గుర్తున్నాను సార్. ఎందుకంటే అప్పట్లో కూడా మంచి స్టూడెంట్ని నేను, అందరికీ గుర్తున్నాను.
అవునవును. ఓకే.
అందరినీ కలుసుకోవడం. మళ్ళీ అక్కడ ఇప్పుడు నేను పనిచేస్తున్న గవర్నమెంట్ బాయ్స్ స్కూల్ కూడా సార్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ముప్పై మూడులో స్థాపన సార్ బాయ్స్ స్కూల్, గొప్ప పేరు గల స్కూలు. అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఒక మంచి ఫ్యామిలీ లాగా ఉంటారు. చాలా సీనియర్ జూనియర్ పర్సన్స్, వాళ్ళ నుండి కూడా నేను చాలా నేర్చుకున్నాను సార్. మంచిగా పిల్లల పట్ల చాలా అంకిత భావంతో వర్క్ చేస్తారు సార్ అందరూ.
మీపై మీ వారు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనట్ల బాగా నిలబెట్టినారయితే.
అవును సార్. ఆయన నన్ను నమ్మడం నా అదృష్టం సార్. నమ్మి ముందుకు సాగించడం సార్. ఇంకోటి సార్, ఎప్పుడు కూడా నేను టూ థౌజండ్ ట్వెల్వ్ డిఎస్సి రాలేదు సార్ నాది. అప్పుడు ఎప్పుడు నన్ను కించపరచలేదు సార్. ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉంది, సరే నెక్స్ట్కి ట్రై చేద్దాం అని ప్రోత్సాహం ఇచ్చారు సార్.
అవును.
ప్రోత్సాహం ఇవ్వడం. ఇంకోటి సార్, నేను చదువుకునే ప్రతి టైంలో కూడా చాలా నాకు ఇంట్లో కూడా, ఇంట్లో అంటే సార్ ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ ఇవ్వకపోయినా కూడా తన వరకు ఎటువంటి ఇబ్బంది రాకుండా నాకు సపోర్ట్ ఇచ్చారు సార్. ఇంట్లో కూడా ఏ రకమైన ఎవరైనా ఏమన్నా అంటున్నా కూడా వేటిని పట్టించుకోవద్దని గైడెన్స్ ఇచ్చేవాళ్ళు సార్.
ఓకే.
కానీ సార్ నాకు ఒకటి డౌట్ వస్తుంది సార్, అందరూ ఉంటున్న దగ్గరే తను ఉంటున్నారు, తనలో ఆ డిఫరెంట్ థాట్స్ ఎలా ఉన్నాయో నాకు అర్థం కాలేదు సార్ ఇప్పటి వరకు. ఇప్పటికు ఇప్పటి వరకు కూడా నేను మా మా బంధువర్గంలో ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మా సార్ లాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తిని చాలా తక్కువ మెంబర్స్ని చూశాను.
ఓకే.
భార్యని చదివించడం, పిల్లల పట్ల ఇంత శ్రద్ధ తీసుకోవడం, వాళ్ళ భవిష్యత్తు కొరకు ఇంకా కృషి చే ఇప్పటికీ కూడా సోల్జర్ సార్ మా సార్ ఇప్పటికీ కూడా.
నెక్స్ట్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
సార్ నేను ఇంకా ఫర్దర్ ఇక్కడితో స్టాప్ అవ్వకుండా ఇంకా Education చేయాలనుకుంటున్నాను సార్.
Okay. Okay.
Further నా నా స్థాయి వరకు నేను ఎంతవరకు చేరుకోగలను అంతవరకు Further continue చేయాలనుకుంటున్నాను సార్.
Okay. Okay.
మా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇప్పించాలనుకుంటున్నాను సార్ ముఖ్యంగా.
ఓకే.
ఇంకా మా సార్ వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, వాటిని క్లియర్ చేసి నేను Professor వరకు వెళ్ళాలని నా ఆలోచన sir.
Okay. Okay. Thank you madam. మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు. అలాగే మీరు అనుకున్న స్థాయిని ఖచ్చితంగా రీచ్ కావాలని కోరుకుంటున్నాం మేడం. ధన్యవాదాలు.
Thank you sir. Thank you sir.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.